Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి ఆధార్ కార్డు, ముఖ్యంగా ఆధార్ కార్డులో ఆడవాళ్ళు పేరు మార్చుకోవాలా లేదా, అది కూడా పెళ్ళైన తర్వాత పేరు మార్చుకోవడం వల్ల ఏమైనా ఇబ్బంది వస్తుందా, అలాగే అదే పేరు ఉండడం వల్ల మనకి ఇంకేమైనా ఫర్దర్గా ఏమైనా ఇబ్బంది ఉంటుందా, దీని గురించి మనం డీటెయిల్గా తెలుసుకోవాలండి. చాలామంది అయితే కమెంట్స్ చేస్తున్నారన్నమాట ఆధార్ కార్డులో పేరు కోసం. ఆధార్ కార్డులో పేరు కరెక్షన్ కోసం అయితే ఒక ఇబ్బంది అయితే, అసలు ఆధార్ కార్డులో మ్యారేజ్ అయిన తర్వాత పేరు మార్చుకోవాలా లేదా, అలాగే చాలామందికి ఒకప్పుడు తెలియక ఆధార్ కార్డు ఎంత ఇంపార్టెంట్ అవుతుందన్న విషయం తెలియక ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అప్పుడు ఏదైతే అది కొంతమంది నోటికి ఏదొస్తే అది చెప్పేశారన్నమాట అండి. సో అలాంటివి చాలా ఉన్నాయి. అది ఇప్పటికే చాలామంది కరెక్షన్స్ చేసుకున్నారు, కానీ ఇంకా చేసుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు రిస్ట్రిక్షన్ పెట్టేశారన్నమాట అండి ఆధార్ కార్డుకి. నేమ్ చేంజింగ్ అయితే 2 సార్లు మాత్రమే చేసుకోవాలన్నమాట. సో చాలామంది పెళ్ళైన తర్వాత జాబ్స్ కోసమని అంటే ఆలోచన పక్కన పెట్టి, మనకి ఇదివరకు ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేదంటే, పెళ్ళైన తర్వాత మనకి చదువుకున్న సర్టిఫికేట్స్ పక్కన పెడితే మిగతా ఐడి ప్రూఫ్స్ అన్నింటికీ కూడా పేరు అత్తగారి ఇంటి పేరు అయితే మార్చడం జరిగేదన్నమాట అండి ఒకప్పుడు అది. కానీ ఇప్పుడైతే కనుక మనకి అలా మార్చాలా లేదా, అసలు మార్చుకోకపోవడం వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా, మార్చుకోవడం వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా అన్న విషయాన్ని గురించి ఈరోజు తెలుసుకుందామండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత కూడా మనకి మార్చుకునే అవకాశం ఏమైనా ఉంటుందా, అది ఎంతవరకు పాసిబుల్ ఉంది అసలు, అంటే మనకి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, 10th class ఉన్నాయి, పాస్పోర్ట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మారట్లేదు ఎన్ని ఆధార్ సెంటర్స్కి వెళ్ళినా అని అనుకున్న వాళ్ళకి ఏమైనా అవకాశం ఇంకేమైనా ఉందా లేదా అన్న విషయాన్ని ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో చేయండి, దానికి సంబంధించిన మీకు క్లారిటీ వీడియో అయితే కనుక నేను ఇక మీదట మీకు చేస్తూ ఉంటాను అనమాట అండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో మరి ఆధార్ కార్డు, ఒకప్పుడు ఆధార్ కార్డులోని పేర్లు మార్చుకోవడం అంటే ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చండి, ఒక 10-11 సంవత్సరాల ముందైతే కనుక. కానీ తర్వాత తర్వాత దానికి ఏమైందంటే దానికి రెస్ట్రిక్షన్ పెట్టడం మొదలు పెట్టారన్నమాట అండి. యుఐడిఏ వాళ్ళు ఏంటంటే ఆధార్ కార్డులోని నేమ్ని 2 సార్లు మాత్రమే మార్చుకోవడం అవుతుందన్నమాట అండి. ఆ తర్వాత ఇంకా లైఫ్లో ఎప్పుడు కూడా ఆధార్ కార్డులో నేమ్ చేంజింగ్ అన్నది చేయడం జరగదు అన్న ఒక మనకి రెస్ట్రిక్షన్ అయితే కనుక ఉంది మాట ఆధార్లోని. అందుకు చాలామంది ఇదివరకు ఏం చేశారంటే మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారి ఇంటి పేరున ఆధార్ కార్డు మార్చేశారు. దాన్ని బట్టి మనకి రేషన్ కార్డు వచ్చింది, దాన్ని బట్టి మనకి ఓటర్ ఐడెంటిటీ కూడా వచ్చేసింది, ఇంకా అన్ని ప్రూఫ్స్ కూడా మనకి ఆ అత్తగారి ఇంటి పేరునే వచ్చేసాయి అన్నమాట అండి. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ జాబ్ పర్పస్లోనే 10th class, మనకి గవర్నమెంట్ జాబ్ అనగానే యాజ్ పర్ 10th class బట్టే చూస్తారు తప్ప ఇక ఆధార్ కార్డు బట్టి చూడరన్నమాట అండి. ఎందుకంటే 10th క్లాసే మెయిన్.
సో అలాగా 10th class main అయినప్పుడు మనకి అప్పుడు ఆ రూల్ అయితే ఉండేది, పర్వాలేదు. ఎందుకంటే మనకి 10th class మీద మనం ఏదైనా అప్లికేషన్ పెట్టడం కానీ, జాబ్ వచ్చిన తర్వాత దాని ప్రకారం ఏదైనా మార్చుకునే అవకాశం ఏమైనా ఉంటే ఆధార్ కార్డు మార్చుకోవడం కానీ అలా చేసేవాళ్ళం. ఇప్పుడైతే అలాంటి పరిస్థితి లేదు మాట. ఎందుకంటే పెళ్ళైన తర్వాత కూడా మనకి భర్త పేరు కన్నా తల్లిదండ్రుల పేరు నుంచే మనకి కంటిన్యూ అవ్వచ్చు మాట అండి. ఎందుకంటే మనం చదువుకున్న సర్టిఫికేట్ అంటే ఇది చదువుకున్న వాళ్ళని నేను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నానండి. చదువుకున్న వాళ్ళు ఏదైనా ఫ్యూచర్లో జాబ్ చేయాలనుకుంటున్న వాళ్ళు, వాళ్ళకి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు పేరు మార్చుకోని అవసరం లేదు మాట అండి. మీ అమ్మగారింటి పేరుతోనే మీరు నడవచ్చు మాట అండి. ఇప్పుడు కేర్ ఆఫ్లో కూడా భర్త పేరు కానీ తండ్రి పేరు కానీ తీసేశారన్నమాట అండి. ఇప్పుడు అంటే మీకు ఆధార్ కార్డు మీ ఇండివిజువల్ ఐడి కార్డు మాత్రమే, సో మీ డీటెయిల్స్ మాత్రమే అందులో ఉంటాయి మాట అండి. అలాంటప్పుడు మీకు ఇంకా భర్త పేరు కూడా అందులో రావట్లేదు. రేపొద్దున్న నాకు నా భర్త తరపు నుంచి ఏమైనా ప్రూఫ్ ఏంటి, నాకు ఆధార్ కార్డు కూడా నా అమ్మగారింటి పేరునే ఉంది అంటే కనుక నేను చెప్పేది ఉద్యోగం చేయాలనుకొని చదువుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ మాట అండి. చదువుకోకుండా పర్వాలేదు, ఇకపై నాకు ఎలాంటి ఉద్యోగ అవకాశాలు రావు, నేను ఇంక ఇలా కంటిన్యూ అయిపోతాను అనుకున్న వాళ్ళు మాత్రము ఈ ఆధార్ కార్డుని పెళ్ళైన వెంటనే పేరు మార్చుకోవచ్చు అన్నమాట. కానీ రేపు పొద్దున నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, నేను చదువుకున్నాను అనుకున్న వాళ్ళు మాత్రం మీ అమ్మగారి ఇంటి పేరున ఏ పేరు అయితే ఉందో అదే పేరుతో మీరు కంటిన్యూ అవ్వచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు మాట అండి. సో ఎవరు కూడా మీరు పేరును మార్చుకొని మీ ఆధార్ కార్డుని మార్చుకోవాలని ఎక్కడా కూడా లేదు మాట అండి. కానీ ఇప్పుడు మరి ఎలాగా మనకు పెళ్ళైనట్లుగా ఏంటి అంటే కనుక ఇప్పుడు పెళ్ళైన ప్రతి ఒక్కరికి కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ మాట అండి. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ చేసుకోవడం వల్ల రేపొద్దున ఫ్యూచర్లోనే మీకు భర్త అత్తగారింటి తరపు నుంచి ఏదైనా ప్రూఫ్ అంటే ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది అన్నమాట అండి. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్లో కూడా మీకు బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ రెండు పేర్లు వస్తాయి కనుక, అలాగే మీ తల్లిదండ్రుల పేర్లు, అత్తమామల పేర్లు, భర్త పేరు అన్నీ ఉంటాయి కనుక రేపొద్దున ఇంకా దేనికైనా సరే మీరు అత్తగారింటి పేరుని ఏదైనా ప్రొడ్యూస్ చేయాలనుకుంటే ఈ సర్టిఫికేట్ సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళందరూ కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ని తప్పనిసరిగా తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. రేపొద్దున మీరు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలన్నా సరే ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ మీకు చాలా ఉపయోగం అవుతుంది అన్నమాట. అలాగే మీరు ఆధార్లో ఒకసారి పేరు మార్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి రెండోసారి పేరు మార్చుకునే అవకాశం ఉందా అంటే కనుక దానికి మీ పాస్పోర్ట్ కానీ మీకు సరైన ప్రూఫ్ చూపించి మీరు ఒక మెయిన్ రీజనల్ ఆఫీస్కి వెళ్ళినట్లయితే కనుక, హైదరాబాద్ వెళ్ళినట్లయితే మీకు మారే అవకాశాలు ఉన్నాయన్నమాట అండి. అయితే ఉద్యోగం చేయాలనుకుంటున్నారో, ఫర్దర్ స్టడీస్ చేయాలనుకుంటున్న వాళ్ళు ఎవరు కూడా ఆధార్ కార్డులో పేరు మార్చుకోని అవసరం లేదు, పెళ్ళైన వాళ్ళు మాట అండి. అదే పేరుతో కంటిన్యూ అవ్వచ్చు. అలాగే మీకు క్యాస్ట్ కూడా ఇప్పుడు ఆధార్ కార్డే కాదండి, క్యాస్ట్ కూడా ఆడపిల్లకి తల్లిదండ్రుల క్యాస్ట్ మాత్రమే వస్తుంది. పెళ్ళైన తర్వాత భర్త క్యాస్ట్ భార్యకు రాదు మాట అండి. ఎందుకంటే తల్లిదండ్రుల నుంచి ఏదైతే క్యాస్ట్ ఉంటుందో అది మీకు ఇంక లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుంది.
మీకు ఏదైనా పిల్లలు ఉంటే కనుక ఆ పిల్లల క్యాస్ట్ ఆ తండ్రి యొక్క క్యాస్ట్ అయితే కనుక వస్తుందన్నమాట అండి. సో ఇదైతే కనుక మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. పేరు మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఫ్యూచర్ని చూసుకొని మార్చుకోండి. అలాగే ఎందుకంటే ఇప్పుడు ఆధార్లో మీరు పేరు మార్చారనుకోండి, రేపు పొద్దున పాస్పోర్ట్స్ కానీ పాన్ కార్డ్స్ కానీ వాటర్ ఐడి ఇంకా అన్నీ కూడా ఇంకా అదే వచ్చేస్తాయి. ఇక రేపు పొద్దున అన్ని పాస్పోర్ట్ కానీ పాన్ కార్డ్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ వాటర్ ఐడి ఇంకా అన్నీ అవే పేరుతో వచ్చేస్తాయేమో అని అనుకుంటే మీకు అవకాశం లేదండి. ఎందుకంటే మీరు వాటర్ ఐడి చేయించుకోవాలంటే ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ని బట్టి మీరు మీ అత్తగారింటి మీద పేరు మీద పెట్టుకోవచ్చు మాట అండి. ఇలాగ కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట అండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్, నేను మొన్నటి వరకు కూడా ఇంక డేట్ ఆఫ్ బర్త్ ఒకటే ఆప్షన్ ఉంది అవ్వదని అనుకున్నాను. కానీ రీసెంట్గా నాకు ఒక కస్టమర్ వచ్చి చెప్పారన్నమాట అండి, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ పర్పస్లోని వాళ్ళకి ఏదో సమ్ రిక్వైర్మెంట్ వచ్చి వాళ్ళ హస్బెండ్ డేట్ ఆఫ్ బర్త్ని వాళ్ళ వైఫ్ దాంట్లో వేసేసారటండి. సో దాన్ని మార్చడానికి చాలా ఆధార్ సెంటర్లు తిరిగారంటే చాలాసార్లు పెడితే అది రిజెక్ట్ అయిందటండి. సో ఇంకా అవ్వదేమో అనుకున్నారు, కానీ వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక చాలా రిక్వైర్మెంట్ ఉంది, ఆవిడ ఎగ్జాక్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి ఎందుకంటే రిటైర్మెంట్ టైంలో. సో ఆయన ఏం చేశారంటే నేనే డౌన్లోడ్ చేసి ఇచ్చాను అనమాట అండి. పాత ఆధార్ కార్డు ఈ ఆధార్ కార్డు నేనే షాక్ అయ్యాను. అంటే డేట్ ఆఫ్ బర్త్ మారే అవకాశం కూడా ఉంటుందన్నమాట అండి. ఆయన అప్పుడు పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళి 10th class passport తీసుకొని వెళ్ళి రీజనల్ ఆఫీస్కి హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఆయన చేంజ్ చేశారంటండి. అది ఇప్పుడు ఆయన ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇచ్చారో అదే డేట్ ఆఫ్ బర్త్ వచ్చిందన్నమాట అండి. సో అంటే దీన్ని బట్టి నాకు ఒక లీడ్ దొరికిందన్నమాట. అంటే మనకి ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మనకి సరైన ప్రూఫ్స్ ఉండి మనకి కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ కానీ మనకి కావాలనుకుంటే వచ్చే అవకాశం 100% ఉందన్నమాట అండి. నేను ఈ వీక్లోనే మాట అతను నేను షాక్ అయిపోయాను, డేట్ ఆఫ్ బర్త్ భలే మారిందంటే. లేదండి అప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ ఆమెకి వేస్తారు, ఇప్పుడు నాకు చాలా ఇబ్బంది, బట్ నేను చాలా ట్రై చేశాను 1 year నుంచి ఎక్కడ అవ్వలేదు. సరే ఇంక అక్కడికి వెళ్ళి ట్రై చేశాను, హైదరాబాద్ వెళ్ళి అక్కడ అయిందండి. ఇదిగో మీరే కదా డౌన్లోడ్ చేశాను, నేను ఆ పాత కార్డు కొత్త కార్డు రెండు చూశానండి, నేనే షాక్ అయ్యాను అనమాట, మారిపోయింది అనమాట. అంటే పాస్పోర్టు 10th class ఇవన్నీ ప్రొడ్యూస్ చేశారంటండి. పాస్పోర్ట్ అనగానే ఇంకా డేట్ ఆఫ్ బర్త్ కానీ నేమ్ కానీ 100% మారుతుంది అనమాట అండి. కానీ వాళ్ళకి టైం అయిపోయింది అనమాట, అంటే మార్చే అవకాశం ఇంకా లేదు మాట అండి. సో అలాంటప్పుడు మార్చుకున్నారు వాళ్ళు అక్కడికి వెళ్ళమాట. మీకు ఇదేమైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో దీన్ని అయితే కానీ నేను చెప్పడం జరుగుతుందండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.